హాయ్ అండి. నిన్న రాత్రి మన భారతీయ సోదరులందరూ హాయిగా నిద్రపోతున్న వేళ భారత సైన్యం వీరోచితంగా పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల మీద, తొమ్మిది ప్లేసెస్లో ఉన్న 21 స్థావరాల మీద దాడి చేసి 100 మంది పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని పిచ్చి కుక్కల్ని కాల్చినట్టు కాల్చేశారు. ఇది చాలా అభినందనీయం. మన భారత సైన్యానికి హ్యాట్స్ ఆఫ్. ఈ ఆపరేషన్ మొత్తాన్ని నిర్వహించింది ఇద్దరు లేడీస్. అది ఇంకా అభినందనీయం. ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సింధూర్. సింధూర్. అరే పాకిస్తాన్ నా కొడకల్లారా, మీకు తాగటానికి నీళ్లు లేవురా, చివరికి మీకు కన్నీళ్లే మిగులుతాయి. ఎందుకురా మీకు మాతోటి? పెహల్గావ్లో మన భారతీయుల్ని మతం పేరిట ప్యాంట్లు ఊడదీసి మరీ, అంగాల్ని చూసి, వీడు హిందువా ముస్లిమా అని చూసి మరీ కాల్చి చంపారే, ఇది ఎంతవరకు న్యాయంరా? అప్పుడు ఏ ఒక్కడన్నా మాట్లాడా? కరెక్ట్ కాదు కదా అది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ఎందుకు? ఉగ్రవాదంలోకి రావటం ఎందుకు? తీరా కాల్చి చంపితే ఏడవటం ఎందుకు? ఎవర్రా మీరంతా? అరే, పోయి పోయి మీరు భారతదేశంతో పెట్టుకున్నారు అనవసరంగా. మీకు ఆ ట్యాంకర్లో డీజిల్ కూడా లేనట్టుంది, నెట్టుకొని నెట్టుకొని వస్తున్నారు. రేయ్, ఇదంతా కరెక్ట్ కాదురా. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి మీరే ఆ ఉగ్రవాదుల్ని ఏరి పారేసుకొని హాయిగా బతికి చావండి. ఏదో ఒక దేశం హెల్ప్ చేస్తుంది మీకు. మా భారతీయులందరి తరపున నేను ఒక నటుడిగా మా భారత సైన్యానికి నా మద్దతు తెలుపుతున్నాను. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మన భారత సైన్యానికి మద్దతుగా నిలవండి. మోడీ గారు, హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. నిజంగా మీరు అన్ని దేశాలతోటి జాగ్రత్తగా మాట్లాడుకొని ఒక పద్ధతి ప్రకారం మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారు. మీకు మేమందరం సపోర్ట్గా ఉంటాం సార్. చెలరేగిపోండి, ఒక్క ఉగ్రవాది కూడా మిగలకుండా చేయండి సార్. ప్రశాంతంగా బ్రతుకుతాం సార్. ఎందుకు సార్ ఈ గొడవలన్నీ? బాగలేదు, కరెక్ట్గా లేదు. ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఒక్క టెర్రరిస్ట్ని మీరు ఏరి పారేసేయండి, ఏం పర్వాలేదు. ఆ దేశ పౌరుల మీద మనకి ఎలాంటి కోపం లేదు. కేవలం ఉగ్రవాదం పేరిట, మతం పేరిట ఎవరైతే ఈ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ మీదే మా కోపం అంతా. మా రక్తం ఉడికిపోతుంది sir. Anyway, hats off to you Modi గారు అండ్ భారత సైన్యం. జై హో భారత్, భారత్ మాతాకి జై.